మహోన్నత వ్యక్తిత్వం కలిగిన కాంగ్రెస్ అగ్ర నాయకురాలు సోనియా గాంధీ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలని డీసీసీ అధ్యక్షుడు పున్న కైలాస్ నేత అన్నారు. ఆమెకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. నల్గొండ డీసీసీ అధ్యక్షులు పున్న కైలాస్ నేత ఆధ్వర్యంలో యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ జన్మదిన వేడుకలు నల్గొండ పట్టణంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సోనియా గాంధీ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి సోనియా గాంధీకి జేజేలు పలికారు. అనంతరం కేక్ కట్ చేసి పలువురు కార్యకర్తలకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డీసీసీ అధ్యక్షులు పున్న కైలాస్ నేత మాట్లాడుతూ, దేశ ప్రజలే తన జీవితమని, దేశం కోసం జీవిస్తున్న సోనియా గాంధీ, రాహుల్ గాంధీలను బీజేపీ ఇబ్బంది పెట్టడం అత్యంత దారుణమని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా SC cell chairman Bodaswamy, senior నాయకులు కిన్నెర శ్రీను, ఐఎన్టీయూసీ నేత అంబటి సోమన్న, జిల్లా వెంకటేశ్వర్లు, కుకుడాల ఆంజనేయులు, ఎండి ముంతాజ్ అలీ, చింతమల్ల వెంకటయ్య, రమణయ్య, కన్నారావు, శివగౌడ్, పరమేష్, శివ, మధు చౌదరి తదితరులు పాల్గొన్నారు.